మా ఇంట్లో చేసే ఈ బెండకాయ పులుసు సూపర్ అంటే సూపర్ అండి. ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా బెండకాయని అయితే వండి చూపిస్తాను. అంత ఇష్టం నాకు బెండకాయ కూర అంటే. మరి బెండకాయలను ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని బాండీలో కొద్దిగా నూనె వేసుకొని ఇలా నూనెలో మగ్గిచ్చేసుకోవాలన్నమాట. ఈలోపు ఎర్రగడ్డను తరుక్కొని టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని ప్యూరీగా పట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసి అంతా ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈలోగా బెండకాయలు అయితే మెత్తగా మగ్గిపోయాయి కదా, వాటిని పక్కన తీసేసుకొని అదే ఆయిల్లో చెక్క, లవంగం, మిరియాలు కూడా వేసి తరుక్కున్నటువంటి ఎర్రగడ్డను మెత్తగా మగ్గిచ్చేసుకోవాలి. ఆ తర్వాత టమాటో ప్యూరిని కూడా ఇందులో వేసి నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి కూడా వేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పెరుగు మసాలాను కూడా ఇందులో వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. తగినంత ఎసురు వేసి ముందుగా మగ్గపెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలను కూడా ఇందులో వేసి 15 నిమిషాలు మగ్గపెట్టామంటే పులుసు రెడీ అయిపోయినట్లే అండి. చాలా సింపుల్ కదా. మరి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి.